హాయ్. సో మనము ఎందులో అయినా కూడా ఒక విజయం, విన్ కావాలంటే ఆ లక్ష్యం ఏదైతే ఉందో అది ఒక చిన్నది పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్నది పెట్టుకున్నప్పుడు మనకు ఆటోమేటిక్గా విన్ అవుతాం, అంతే కదా. ఇప్పుడు ఏదైనా కూడా పెద్ద పెద్ద లక్ష్యాలు అంతా అదే అట్లాంటివి పెట్టుకొని అందులో విన్ కావాలనేది అనేది it's big task. Success కూడా తక్కువ ఉంటుంది. మనము ఇప్పుడు ఒకళ్ళని మించి ఒకళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి అది ఇది అని ఒకళ్ళని చూసి ఒకళ్ళని కట్టి, అంటే ఒకళ్ళని మించి ఒకళ్ళు కట్టాలని అదే తప్ప నిజంగా రిక్వైర్మెంట్ ఉందా ఈ ప్రపంచానికి అనేది ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళు ఇది ఇన్వెంట్ చేశారంటే అంతకు మించి మేము, వాళ్ళు ఒక శాటిలైట్ పంపించారంటే అంతకు మించి మేము. సో జనరల్గా అయితే చూస్తే అంతే ఉంటుంది వాస్తవానికి. ఏంటంటే ఒక కాంపిటీషన్, ఆ కాంపిటీషన్ మనము బెటర్ అనిపించుకోవాలి, బెస్ట్ అనిపించుకోవాలి అనే తపనలోనే ఈ సింప్లిసిటీ అనేది పోయి ఏదేదో. మరి అట్లాంటప్పుడు మనం కూడా నిజానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ ఎర్త్ మీద వచ్చి ఒక మన లైఫ్ ఒక సింపుల్గా బతకడం అనేది ఒక పెద్ద టాస్క్. అట్లాంటప్పుడు నువ్వు అందులో కూడా ఇంకా పెద్ద పెద్ద లేనిపోని పెద్ద పెద్ద ఎయిమ్స్ పెట్టుకొని think హై అని పెద్ద పెద్ద ఎయిమ్స్ పెట్టుకొని అందులో నేను సక్సెస్ కావాలి, ఆ పెద్ద aim దాన్ని సాధించాలి, ఒక త్రీ స్టోర్ బిల్డింగ్ అట్లా కట్టుకోవాలి. అది ఏమవుతుందంటే అది నువ్వు సాధిస్తందుకే నీ జీవితం అంతా ఒక ఏదో తాపత్రయం. ఎందుకంటే చెప్పిన కదా, సక్సెస్ రేట్ వచ్చిన తర్వాత ఉండే ఆనందం మాత్రం చాలా కొద్దిసేపే ఉంటుందని నేను అనుకుంటా. ఎందుకంటే ఆ సక్సెస్ అల్టిమేట్ ఆనందాన్ని ఇచ్చిందనుకోండి, ఎవ్వరు కూడా మళ్ళా మళ్ళా ఇవి దానికోసం పోరు. కానీ అది ఇస్తలేదు, ఆనందం అనేది కొద్దిసేపే ఉంటుంది, అది షార్ట్ లివ్డ్. అందుకే కదా మళ్ళీ ఏదో సాధించి మళ్ళీ ఆనందం పొందాలి, ఆ కిక్ రావాలి అని చెప్పేసి మళ్ళీ కొత్త చేస్తుంటారు. ఆనందం ఎక్కువసేపు ఇచ్చేది ఉంటే ఎవరైనా చేస్తారా? చెయ్యరు. సో ఇక్కడ నిజం ఫ్యాక్ట్ ఏంటంటే ఎంత పెద్ద ఆనందమైనా కూడా షార్ట్ లివ్డ్ అనమాట, కొద్దిసేపే ఉంటుంది దాంది. అర్థమవుతుంది కదా? సెలబ్రేషన్ చేసుకుంటారు, మళ్ళీ కొత్త సాధించి మళ్ళీ ఆ పొందుదాము అనేది ఉంటుంది. అట్లాంటప్పుడు మరి నువ్వు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నాం అనుకోండి మనము, ఆ సక్సెస్ అనేది ఇంకేడంగా వస్తాయి చెప్పండి? కష్టం కదా. అందుకని ఎప్పుడైనా మనం ఉన్నంతలో తృప్తి పడాలంటే ఫస్ట్ ఒక స్మాల్ స్మాల్ ఎయిమ్స్ పెట్టుకోవాలి. ఒక చిన్న కుటుంబం కావచ్చు, ఒక చిన్న ఇల్లు కావచ్చు, ఒక చిన్న పెట్టుకున్నాం అనుకోండి, అది ఈజీగా ఫుల్ఫిల్ అయిపోతుంది. ఫుల్ఫిల్ అయిపోయినప్పుడు మనము ఆ తర్వాత అంతటితోటి ఉన్నదాంతో ఎట్లా తృప్తి పడాలి అనే దాని మీద మనం ఎక్సర్సైజ్ చేసినాం అనుకో, అంటే మనం మనసు మెంటల్గా అప్పుడు ఆటోమేటిక్గా కొద్దిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకేదో సాధించాలి, ఇంకా ఇంకెక్కువ అనేది దాని మీద కాకుండా ఉన్న దాంతో ఎట్లా అనేది కూడా మన మైండ్ చేసుకోవచ్చు మెల్లగా. అది ఒక ఎక్సర్సైజ్. ఇన్స్టాంట్గా ఎవరో చెప్తే వినంగానే టక్కన రాదు అది. అది కూడా మన మైండ్ రోజు కొంచెం చాలు చాలు చాలు, దీంతో తృప్తి దీంతో తృప్తి, బాగున్నాయి అన్నీ బాగున్నాయి అన్నీ బాగున్నాయి అని అనుకుంటే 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 వచ్చేదే అది. అంత ఈజీగా ఏం రాదు. అది కూడా మన మైండ్లో కూర్చుంటేనే వస్తుంది అనమాట అది, ఆ థాట్ అనేది. ఎందుకంటే ఏదైనా టక్కన కొనాలనుకున్నప్పుడు కానీ టక్కన చేయాలనుకున్నప్పుడు చూ దాని ఎంత బలంగా ఉంటుందో దాన్ని చేయాలనేది ఎవరు చెప్పినా వినరు. సేమ్ మనం మంచిగా ఉండాలి, ఉన్న దాంట్లోనే ఆ చిన్న లక్ష్యాలని సాధించాలనేది కూడా మన మైండ్లో అనుకున్న చాలా ప్రాసెస్లో అనుకున్న తర్వాతనే దాన్ని తృప్తి పడతాం మనం, తృప్తి అనేది వస్తుంది. కాబట్టి దేనికైనా మెంటల్గా ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరం. సో ఈ చిన్న aim అనేది కూడా అట్లాంటిది అనమాట. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకున్నాం అనుకోండి, అవి జల్దీ ఫుల్ఫిల్ అయినప్పుడు మనకు అమ్మయ్య నీకు కావాలంటే మళ్ళీ ఆ థ్రిల్ రావాలి, ఆ కిక్ రావాలంటే మళ్ళీ ఇంకొక చిన్న aim పెట్టుకోవచ్చు. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ నువ్వు దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తావు. చేసినప్పుడు అది ఒక చిన్న మైల్ స్టోన్, మళ్ళీ నీకు సక్సెస్ అంటే ఆ కిక్ అనేది వస్తుంది. అట్లా అంతేగాని పెద్ద పెద్ద పెట్టుకున్నావు అనుకో, నీ జీవితం మొత్తం ఈ పెద్దదానికి పోతావు. తీరా అది రోజు ఆ రోజు సక్సెస్ కాలేదనుకోండి, మళ్ళా మొదటికే వచ్చి మళ్ళా. సో అందుకని స్మాల్ ఎయిమ్స్ పెట్టుకుంటే సక్సెస్ రేట్ హై ఉంటుంది, మనం టకాటకా మనకు థ్రిల్ కూడా వస్తుంటుంది అనమాట. సో నా సజెషన్ అయితే అదే. నేను ఎందుకంటే మనము అంతకుమించి ఆలోచించి లేనిపోయిన దాని గురించి ఎందుకు సార్ ఒకటి ఇక్కడ అంటే గొప్పగా ఆలోచించొద్దా, గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఇన్వెన్షన్స్ చేయొద్దా, వాళ్ళందరూ వేస్టా? No, that's not my intention. చేయొచ్చు, అది టైం బట్టి. ఇప్పుడు ఫలానా ఒక నాయకుడు ఖచ్చితంగా ఆ రాజకీయంలో ఆ నాయకుడు కావాలి, అక్కడ పరిస్థితులు బాగాలేవు అన్నట్లు అని అట్లాంటప్పుడు ఆయన నిలబడి గెలిచి లేకుంటే వాళ్ళకు రిప్రజెంట్ చేయడం అది వేరు ఉంటుంది. ఏదో నేను కావాలి ఖచ్చితంగా నాయకుడు అని కొంతమంది, డబ్బులు ఉన్నాయి కదా అని కొంతమంది, సో ఇవన్నీ చేస్తుంటారు కదా అని నేను చెప్పేది అట్లా అనమాట. ఏదైనా అంటే నా పాలిటిక్స్ గురించి కాదు, నాకు అట్లా ఐడియా వచ్చి చెప్తున్నా. అంటే రిక్వైర్మెంట్ బట్టి మనం పోవడము, aim పెట్టుకోవడం అది వేరు. నీకు ఏ రిక్వైర్మెంట్ లేకున్నా కూడా అసలు aim అనేదే హై ఉండాలి అనేది తప్పు. aim అనేది చిన్నది ఉండాలి. చిన్నది ఉన్నప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు, నీకు ఆనందం వస్తుంది. మళ్ళీ కావాలంటే ఇంకొకటి aim మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు, అంతే అదనమాట. ప్రతిదానికి హై అని ఆలోచిస్తే అది ఇట్స్ అంత. Anyways, choice is you know everyone's based on their individual thoughts. Anyways, thank you thank you.